తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య అయిన వైఎస్ సౌభాగ్యమ్మ గారు కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారా? మనకైతే ఇలాంటి వార్తలే వినిపిస్తున్నాయి. అయితే దీనిపై నిజానిజాలు ఏంటో తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మనకి ఈ మధ్య వార్తలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా వివేకానంద రెడ్డి గారి భార్య వైఎస్ సౌభాగ్యమ్మ గారు కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు అని అయితే అంటున్నారు. ఇంతకుముందు మనం చూసాం, వైఎస్ షర్మిల గారు ఆల్రెడీ అగెనెస్ట్గా ఉన్నారు వైసీపీకి. మన వైఎస్ సునీత గారు కూడా పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు సౌభాగ్యమ్మ గారి పేరు తీశారు. ఒకవేళ తను నిజంగానే పోటీ చేస్తున్నారా? చేస్తే ఏ పార్టీ నుంచి పోటీ చేసే ఛాన్స్ ఉందండి?
సౌభాగ్యమ్మ గారు కడపలో గనక కంటెస్ట్ చేసినట్లయితే వివేకానంద రెడ్డి హత్య దరిమిల సానుభూతి వెల్లువెత్తే అవకాశం ఉంది.
ఓకే
ఆమె ఏ పార్టీ తరపున కంటెస్ట్ చేసినా కూడా ఘన విజయం సాధిస్తుంది అనేది ఒక ఆలోచన.
okay yes
ఎందుకంటే అది బాధిత కుటుంబం. Vivekananda Reddy దారుణ హత్యకు గురయ్యాడు. మాజీ మంత్రి, లోక్సభ సభ్యుడు, తర్వాత శాసన మండలి శాసనసభ్యుడు, అలాంటి ముప్పై ఏళ్ల రాజకీయం చేసినటువంటి అంత దిగ్గజం అంత కిరాతక హత్యకు గురైతే ఇప్పటి వరకే హంతకులను పట్టుకోలేదు.
yes yes
ఇది ఇవాళ వాళ్ళ అబ్బాయి పరిపాలన మీద మాయని మచ్చ.
yes అవును, of course.
Vivekananda Reddy కొడుకే కదా, అన్న కొడుకే కదా జగన్మోహన్ Reddy.
Yeah
Jaganmohan Reddy పరిపాలనలో బాబాయ్ హంతకుల్ని కనుక్కోలేకపోయాడు, కనిపెట్టలేకపోయాడు అనే ఒక failure అతన్ని వెంటాడుతోంది.
yes yeah మనం చూసుకు
ఇప్పుడు రేపటి ఎన్నికల్లో వివేకానంద రెడ్డి భార్యే కంటెస్ట్ చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయి అనేది వాళ్ళ ప్రధాన మీడియా దాన్ని మెయిన్ పేజీలో ఎక్స్పోజ్ చేసింది.
ఎస్ ఎస్
అదేదో కపట నాటకం, కడప కపట నాటకం అని పాత్రధారులు షర్మిల, సునీత, బ్రదర్ అనిల్, నర్రెడ్డి, చంద్రబాబు, సీఎం రమేష్ ఇట్లా వాళ్ళకి నచ్చిన ఫోటోలన్నీ వేసేసారు.
ఎస్ అందరు ఓకే ఓకే
ఇక్కడ కపట నాటకం ఏముంటుంది? ఇది బాధిత కుటుంబం యొక్క ఆవేదనగా చూడాలి, దీన్ని ఏదో కపట నాటకంగా చూడకూడదు.
ఎస్
ఇక్కడ ఎవరు బాధిత కుటుంబం?
వివేక గారి కుటుంబం బాధిత కుటుంబం.
ఇప్పుడు బాధిత కుటుంబం వివేకానంద రెడ్డి కుటుంబం అయినప్పుడు బాధిత కుటుంబం వైపే ప్రజలు అండగా ఉంటారు. ఇది సహజం.
ఎస్
ఎందుకంటే మరి ఆయనకు అన్యాయం జరిగింది, ఆయన కిరాతకంగా హత్య చేశారు, ఆయన భార్య వాళ్ళు కంటెస్ట్ చేస్తుంది కాబట్టి ఓట్లు వన్ సైడ్గా పడే అవకాశం ఉంది. ఆమె ఏ పార్టీ తరఫున పోటీ చేస్తారు అని అడిగావు.
ఎస్ ఎస్ అదే అసలు ప్రశ్న ఇప్పుడు.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంటూ మొన్న ఇడుపులపాయ ఘాట్కు వెళ్ళింది, కడప పర్యటించింది.
ఎస్
అప్పుడు వివేక కూతురు సునీత ఆమెని అసోసియేట్ అయింది.
సునీత గారు
ఏది ఆ ఘాట్ దగ్గర నుంచి అక్కడ నివాళులర్పించి రాజశేఖర రెడ్డికి ఒక రెండు గంటలు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు.
ఎస్
అదే కారులో ఈమె కూడా వెళ్ళింది. ఈ చర్చల్లో అసలు సునీతనే కంటెస్ట్ చేయమన్నట్టు, ఆమెకి రాజకీయాలంటే అంత ఇంట్రెస్ట్ లేదు, రాజకీయాలకే తన తండ్రి బలయ్యాడనే ఒక ఆవేదన, doctor వృత్తికే అంకితమైనటువంటి సునీత నేను కంటెస్ట్ చేయను అన్నప్పుడు వాళ్ళ అమ్మని పెట్టమన్నట్టు మనం మీడియాలో కథనాలు చూస్తున్నాం.
Yes yes
ఏదైనా సునీత బాధితురాలు, తండ్రి హంతకులను పట్టుకోమని మరి ఆరేళ్లుగా పోరాటం చేస్తోంది, ఇల్లిల్లు తిరుగుతోంది, గల్లీ నుంచి ఢిల్లీ దాకా వెళ్ళింది, అన్ని కోర్టులు తలుపులు తట్టింది.
yes
చివరికి ప్రతిఫలం ఏం జరిగింది? హంతకులను పట్టుకోకపోగా ఆమె మీద కేసులు, Sunitha మీద కేసు, సునీత భర్త మీద కేసు, ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి సిబిఐ ఎస్పీ మీద కూడా కేసు.
reverse. Okay. Oh okay.
హంతకులుగా ఉన్నటువంటి ఏ ఎయిట్ నిందితుడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి వెళ్తే కర్నూలు ఆ హాస్పిటల్కి ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వందల మంది అక్కడ నుంచుని సవాల్ చేశారు. ఎవడు అరెస్ట్ చేస్తాడో చేయండి అంటే సిబిఐ వాళ్ళు మూడు రోజులు గెస్ట్ హౌస్లో ఉండి ముడుచుకుని వెనక్కిపోయారు.
Okay.
ఏదో అరెస్ట్ చేసి విడుదల చేసినట్టుగా రికార్డుల్లో రాసుకున్నారు.
Yes.
ఇవన్నీ ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి. ఇప్పుడు ఆ కుటుంబమే కనుక కంటెస్ట్ చేస్తే కాంగ్రెస్ తరఫున కంటెస్ట్ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలు కాబట్టి వాళ్ళు కూడా మొదటి నుంచి కాంగ్రెస్ కుటుంబం, ఏది రాజశేఖర్ రెడ్డి బతికున్నప్పుడల్లా ఆయన చనిపోయేదాకా ఆ పార్టీలోనే ఉన్నాడు, Vivekananda Reddy కూడా అంతే.
Okay. Yes.
కాబట్టి కాంగ్రెస్ తరఫున కంటెస్ట్ చేస్తే హస్తం గుర్తుకి కొంత మంచి బలం ఉంటుంది కాబట్టి ఫ్లడ్ అవుతుందా ఓట్స్?
అవును. ఎస్.
లేదు ఇండిపెండెంట్గా వేస్తే ప్రతిపక్షాలు కూడా ఆమెకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
తెలుగుదేశం, జనసేన కూడా మద్దతు ఇచ్చే అవకాశం కనుక ఉన్నట్లయితే ఇండిపెండెంట్గా కూడా ఆమె పోటీ చేయొచ్చు.
జనసేన
ఎటు పోటీ చేసినా, ఏ గుర్తుపై పోటీ చేసినా మరి అక్కడ ప్రజలు కడప, అక్కడ పులివెందుల వివేకానంద రెడ్డి అందరి పనులు చేశాడు.
చేసిన.
ఎవరు పిలిచినా పలికేవాడు, తన తన ఖర్చులతో వాళ్ళ పని చేసి పెట్టేవాడు.
ఎస్.
ఆయన Lions క్లబ్కి కూడా గవర్నర్గా కూడా ఉండి ఈ కంటి ఆపరేషన్లు అవన్నీ కూడా చేయించేవాడు.
Yes. Yes.
ఆ విధమైన గుడ్విల్తో ఆయన భార్యకి మరి ఓట్ల వర్షం కురుస్తుంది.
ఓకే.
ఒకవేళ అసలు ఎందుకు ఈ గోలంతమ్మా, అసలు జగన్మోహన్ రెడ్డి ఆమెను ఏకగ్రీవం చేస్తే పోలా?
Oh okay. అంటే కంటెస్టెంట్ అసలు పెట్టకుండా.
ఇప్పుడు చిన్నమ్మే కదా, క్యాండిడేట్ని పెట్టబాకండి.
ఎస్. ఓకే.
జగన్మోహన్ రెడ్డి మా చిన్నమ్మ కనుక అక్కడ కంటెస్ట్ చేస్తుంటే మరి మా బాబాయ్ భార్య కదా, మా బాబాయ్ అంటే నాకు బాగా ఇష్టం కదా అనే ఉద్దేశంతో అసలు నేను పోటీ పెట్టను అన్నాడు అనుకో, కడప ఏకగ్రీవంగా నీకు సౌభాగ్యం, అసలు ఎలక్షన్ లేకుండానే ఎలక్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఎస్. ఏకగ్రీవం అయిపోతుంది అంటారు. Okay.
ఇది ఒక గ్రాటిట్యూడ్ కూడా.
ఎస్.
ఏది చనిపోయిన వివేకానంద రెడ్డి రుణం ఈ రకంగా తీర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు.
ఓకే. Yes.
ఆయనకు లోక్సభ సీటు ఈయన ఇచ్చాడు.
పాజిటివిటీ పెరిగిద్ది అంటారు.
ఇప్పుడు వివేకానంద రెడ్డి త్యాగంతో ఈయన ఎంపీగా గెలిచాడు.
ఎస్.
ఆ సీటు వివేకానంద రెడ్డిది.
అవును.
బాబాయ్ రాజీనామా చేయని చెప్పి ఆయన ఏదో కొంచెం దురుసుగా కూడా ప్రవర్తించాడనే ఒక చిన్న అపవాదు కూడా ఈయన మీద ఉంది.
ఎస్.
ఏది హర్షకుమార్ వీళ్ళందరూ కూడా చెప్పారు, సోనియా తిట్టిందని, ఏంటి ఆ పనులు, బాబాయిని అలా అనొచ్చా, ఆ విధంగా దురుసుగా ప్రవర్తించవచ్చా, రాజశేఖర్ నీ కొడుకును కంట్రోల్ చేసుకో అని సోనియా కూడా జగన్మోహన్ రెడ్డిని అప్పట్లో మందలించినట్టు, అదే వీళ్ళ మధ్య విభేదాలను కూడా అంటారు.
ఎస్. ఎస్. అప్పట్లో కారణం. ఓకే.
ఆ సీటు మళ్ళీ ఈయనకి ఇచ్చారు. ఎవరికి?
వివేక గారికి
రాజశేఖర్ రెడ్డి బతికుండగానే కడప ఎంపీగా ఈయన గెలిచాడు.
ఎస్.
బాబాయి సీటు తను తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఆ సీటు చిన్నమ్మకి ఇచ్చాడు అనుకో, లెవెల్ అయిపోద్ది.
ఓకే. ఓకే. అయితే ఒకవేళ వైసీపీ నిజంగా పోటీ చేస్తే ఏ ఏ క్యాండిడేట్ని పెట్టే అవకాశం ఉందంటారు? ఆవిడ నిల్చున్నట్లయితే సౌభాగ్యమ్మ గారు అపోజిషన్లో వైసీపీ ఆపోజిట్ క్యాండిడేట్గా ఎవరిని పెడతారు?
ఇప్పుడు అక్కడ సిట్ అక్కడ sitting M P Avinash Reddy.
Okay.
Avinash రెడ్డిని మరి ఆయనకి టికెట్ ఇవ్వకుండా ఉండలేడు.
ఓకే.
ఆమె తన భార్య భారతికే ఆయన చుట్టం, మేనమామ కొడుకో ఏదో అవుతాడు.
ఓకే.
అప్పుడు ఆ పరిస్థితుల్లో ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మింగలేక కక్కలేక, అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి.
కాకలేక. ఓకే. వెనక
అంటే ఇటు చెల్లెళ్ళకు కోపం వస్తుంది ఆయన పైన, ఇటు మళ్ళా భార్య కోపం వస్తే ఇంట్లో ఇబ్బంది అవుద్ది.
ఎస్. ఎస్.
ఇలాంటి పరిస్థితుల్లో అడకత్తెరలో పోకచెక్కలాగా మారిన జగన్మోహన్ రెడ్డి మరి ఏ నిర్ణయం తీసుకుంటాడు? అవినాష్ రెడ్డి గనక టికెట్ ఇవ్వకపోతే అతను మళ్ళా సిబిఐ కేసుల్లో ఇరుక్కుని జైలుకి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది.
ఎస్. ఓకే. ఓకే.
అతనికి ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందే. ఎంపీగా గనక గెలవకపోతే అవినాష్ రెడ్డికి గొడుగు ఉండదు.
ఓ ఓకే.
ఇప్పుడు ఇది ఒక ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఈ పవర్ అనేది ఈ నేరాల నుంచి ఘోరాల నుంచి తప్పించుకోవటానికి, కేసులు వాయిదా ఎంచుకోవటానికి, కోర్టుల్లో జాప్యం చేసుకోవటానికి ఇది ఒక ఛత్రంగా మారింది.
<laughs> ఓకే.
ఏది?
ఆయుధం.
అధికారం.
ఎస్.
కాబట్టి అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా ఉండలేడు. అసలు నిజమైన రాజకీయ ఎత్తుగడంటే జగన్మోహన్ రెడ్డి వెంటనే మా క్యాండిడేట్ మా పిన్ని సౌభాగ్యమ్మకే నేను వైసీపీ టికెట్ ఇస్తున్నా, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు అనుకో, అలాగే పీకటం అలవాటే.
ఓకే. ఆహా! వైసీపీ నుంచి. ఓకే.
ఆయన ఆయన మీటింగ్లో కూడా అంటాడు ఏంటి ఏం పీకుతారో పీక్కోండి అని.
ఎస్.
షర్మిల కూడా అదే మాట అంది, ఏం పీక్కుంటావో పీక్కు అని అన్ననే సవాల్ చేసింది.
ఓకే. <laughs>
ఇలా సౌభాగ్యమ్మ మీద గనక మంచి రాజకీయ ఎత్తుగడతో ఆమెనే గనక తన క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తే ఇటు చెల్లెళ్ల పంచాయతీ సెటిల్ అయిపోద్ది, అటు ప్రతిపక్షాలు తెలుగుదేశం జనసేన కూడా నోట్లో పచ్చి వెలక్కాయ పడుద్ది.
ఎస్. ఫ్యామిలీ గొడవలు. ఎస్. ఎస్.
అన్నిటికీ ముగింపు జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది.
కానీ సార్, ఒకవేళ నిజంగా జగన్ గారు వైసీపీ నుంచి ఆవిడ్ని కంటెస్ట్ చేయించాలనుకుంటే ఒ- ఒప్పుకుంటారంటారా? ఒప్పుకునే ఛాన్స్ ఉందా? చేస్తారా వైసీపీ నుంచి ఆవిడ పోటీ?
మరి కొడుకే కదా, మరి తేడాలు వచ్చిన దీనివల్లే కదా వచ్చిన విభేదాలన్నీ కూడా కడప సీటే ఈ హత్య కారణం అంటున్నారు.
కొడుకే కానీ విభేదాలు తలెత్తాయి కాబట్టి. ఫస్ట్ సీట్ నుంచి. ఎస్.
అంటే విభేదం ఎక్కడ పుట్టిందో అక్కడ నువ్వు మందేస్తున్నావు.
ఓకే, మొత్తానికి దాన్ని ఒక కొలిక్కి తెచ్చే ప్రయత్నం.
ఇప్పుడు గాయమైన చోటే నువ్వు మందేస్తున్నావు కదా. గాయం ఏంటి? కడప లోక్సభ సీటు, అతని హత్య.
సీట్. ఎస్.
ఏ లోక్సభ సీటు కోసమైతే ఆ హత్య జరిగిందని సిబిఐ ఆరోపిస్తోందో, సునీత వీళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు, ఆ లోక్సభ సీటు వాళ్ళకి ఇచ్చేశారనుకో, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఓకే ఓకే మొత్తానికి సెట్ చేసేయచ్చు.
ఎవరి దుకాణం బంద్ అంటావు నువ్వు? లేనిపోయి జగన్మోహన్ రెడ్డి దుకాణం బంద్.
ఓకే ఓకే సార్, మొత్తానికైతే ఈ సీట్పై ఇప్పుడైతే చర్చ బాగా జరుగుతుంది. సౌభాగ్యమ్మ గారు పోటీ చేస్తారా, వైసీపీ నుంచి చేస్తారా, అపోజిట్
తెగేదాకా లాగితే సౌభాగ్యం గనక అక్కడ మీరు సీట్ ఇస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా మళ్ళీ టెన్షన్, బీపీ పెరిగిపోయి రెండో పెళ్ళాం వివేకానంద రెడ్డిని అక్కడ మళ్ళీ దించిన దించుతాడు.
ఎక్కువ పెరిగి ప్రభావం. ఓకే
ఏది ఆయన రెండో భార్య ఎవరో షమీమ్ అని ఎవరో ఉన్నారు.
ఓకే
అవినాష్ రెడ్డిని తప్పించి ఒకవేళ షమీమ్నే పోటీ చేయించాడు అనుకో, వివేకానంద రెడ్డి ఇద్దరు పెళ్ళాల మధ్య కడప సీటు ఎగిరవతల పడుద్ది.
ఆహా, అదొక కొత్త చర్చకు దారితీస్తుంది. ఓకే సార్, మొత్తానికైతే ఏం జరగబోతుంది, సౌభాగ్యమ్మ గారు నిజంగానే వార్తలు వస్తున్నట్లుగా పోటీ చేస్తున్నారా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తెలియబోతుంది. Thank you sir.
నమస్తే.